రైతు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు బాలునాయక్ గారు, పెద్దలు సునీల్ గారు, లచ్చిరెడ్డి గారు, ఆర్డీఓ గారు, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇంతకుముందు మీ కంబాలపల్లి కానీ చంద్రపేట మండల సమస్యలు చాలామంది వివరించారు. దాంట్లో ప్రధానంగా ఈ సమస్యలు పరిష్కారం కాకపోవడానికి చట్టంలో కొన్ని పరిమి పరిమితులు ఉన్నప్పటికీ ప్రధానంగా రెవెన్యూ అధికారుల యొక్క అవినీతి వల్లనే ఇదంతా జరిగింది. నిజంగా ఈ ఊర్లో మూడు వేల ఎకరాల లోపు భూములు ఉంటే పదివేల ఎకరాల వరకు విస్తీర్ణం ఉందని చెప్పి పాస్బుక్లు ఇచ్చి వాటి ద్వారా పరోక్షంగా వాళ్ళ అనుకూలులు లబ్ధి పొందడానికి సహాయపడ్డ వాళ్ళు ఎవరంటే రెవెన్యూ అధికారులు. మరి ఇంత రెవెన్యూ వ్యవస్థ ఉండి ఈ ఊర్లో మూడు వేల ఎకరాల నుంచి పదివేల ఎకరాలకు పోయిందంటే అసలు కళ్ళు మూసుకొని ఏం చేస్తారో అర్థమైతే లేదు. ఇక్కడనే కాదు, ఈ మండలంలో చాలా గ్రామాలలో ఆ ఊర్లో ఉన్న ల్యాండ్ ఎక్స్టెంట్ కంటే రెండంతలు మూడంతలు ఇస్తుంటే కూడా కళ్ళు మూసుకొని వాటికి పాస్బుక్లు ఇవ్వడం, వాటికి లోన్లు ఇవ్వడం, రుణమాఫీ చేయించుకోవడం, రైతు బంధు తీసుకోవడం అంటే అసలు ఇక్కడ ప్రభుత్వం ఉందా అని అనిపిస్తుంది. ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గంలో ప్రధాన సమస్య ఈ ఫారెస్ట్ భూములతో పాటు అవాక్యూ ప్రాపర్టీ. నిజాం కాలం నాడు నిజాము అనుకూలంగా ఉన్నటువంటి ముస్లిమ్స్ కొంతమంది పాకిస్తాన్కి ఇతర దేశాలకు వెళ్ళిపోయినరు. అది దేవరకొండ చుట్టుముట్టు ఉన్నటువంటి గ్రామాలలో ఆ భూములన్నీ కూడా నిజంగా వాస్తవ రైతులకు ఇస్తే బాగానే ఉండేది. అధికార దుర్వినియోగం చేసి ఆ ప్రజాప్రతినిధులే పదుల సంఖ్యలో ఎకరాలు పట్టాలు చేయించుకొని లబ్ధి పొందుతున్నారు. అవాక్యూ ప్రాపర్టీ సంగతి తేల్చాలి. అదేవిధంగా అసైన్డ్ భూములు, అసలు ఈ పది సంవత్సరాలలో అసైన్మెంట్ కమిటీ లేదు. అసైన్మెంట్ కమిటీకి ఆర్డీఓ గారు చైర్మన్, ఎమ్మెల్యే గారు కన్వీనర్ కన్వీనరు ఆర్డీఓ గారు కన్వీనరు, ఎమ్మెల్యే గారు చైర్మన్గా ఉండేది. ప్రతి రాజకీయ పార్టీ నుంచి కూడా ఒక సభ్యుడు ఉండేది. ఎక్కడ ఎవరికి పట్టాలు ఇస్తున్నారు, వాళ్ళు నిజంగా అర్హులా కాదని చెప్పి మేము చూసి దాంట్లో ఆమోదించినాకనే వాళ్ళకి పట్టాలు ఇచ్చేది. ఈ కమిటీలు పోయిన తర్వాత వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు చట్టం ఉన్నా లేకున్నా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి పట్టాలు ఇవ్వడం, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి పట్టాలు మార్పిడి చేయడం, అసలు ఏం జరుగుతుందో ఈ పది సంవత్సరాల్లో రెవెన్యూలో మాకైతే అర్థం కానటువంటి పరిస్థితి. ఏమనంటే ఆప్షన్ లేదు, ఆప్షన్ లేదు, ఆప్షన్ లేదు. ఒక చిన్న ఉదాహరణ, మా దగ్గర ఒక ట్రాక్టర్ డ్రైవర్ ఉంటాడు. వాని తండ్రి చచ్చిపోయి పది సంవత్సరాలు అవుతుంది. ఫౌతి కోసం అమలు పెట్టుకుంటే ఆ కొత్త పాస్బుక్ వచ్చినాడు, తండ్రి చనిపోయింది కాబట్టి వాపసు పోయింది. ఇక వానికి పది సంవత్సరాల నుంచి ఇంతవరకు పాస్బుక్ రాలేదు, ఆ భూమి ఇంతవరకు మార్చలేదు. ఎందుకంటే వాని తండ్రి పేరు తప్పు పడ్డది. ఆ తండ్రి పేరు సరి చేయడానికి ఎంక్వైరీ చేసి చుట్టుముట్టు రైతులను స్టేట్మెంట్ తీసుకోవచ్చు, వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు, పిల్లలందరూ అందరూ తీసుకొచ్చి చేయొచ్చు. చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం చేయలే. కానీ వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి సమస్యలు మాత్రం రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉన్న సమ వాళ్ళకు మాత్రం ఈ రెవెన్యూలో ఉన్నటువంటి అవినీతి అధికారులతోటి అనేక పనులు చేయించుకున్నారు. ఇవన్నీ విచారణ చేస్తే దేవరకొండ కాన్స్టిట్యూన్సీలో ముఖ్యంగా ఈ అవాక్యూ ప్రాపర్టీ మీద విచారణ జరపాలి. రెండవది, ఈ భూ ఇప్పుడు ఉన్నటువంటి కొత్త చట్టం ద్వారా భూభారతిలో ఉన్న దాంట్లో మరి అసైన్మెంట్ కమిటీ ఉందో లేదో తెలియదు, కానీ ప్రతి కాన్స్టిట్యున్సీలో అసైన్మెంట్ కమిటీ ఉండాలి. ఇప్పుడు నిజంగా సాగుదారులు ఎవరైతే పేదోళ్ళు ఆ ప్రభుత్వ భూములు వ్యవసాయం చేసుకుంటే వాటికి పట్టాలు కూడా ఇవ్వాలి. గతంలో పట్టాలు ఇచ్చినటువంటి రైతులు కొంతమంది పట్టాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కాస్తులో లేరు. గత పది సంవత్సరాల నుంచి ఎవరైతే కాస్తులో ఉన్నారో విచారణ జరిపించి ఎవరైతే వాస్తవంగా ప్రభుత్వ భూమిలో కాస్తులో ఉంటే గతంలో ఇచ్చిన పట్టా రైతు పేరు తొలగించి వాస్తవ కౌలు వాస్తవ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి చాలా గ్రామాల్లో అనేక సమస్యలు సృష్టిస్తున్నారు. ఉదాహరణకు ఒక రైతు ఆయన భూమి ఎవరి దగ్గర కొని రిజిస్ట్రేషన్ చేయించుకొని అది ఇంప్లిమెంటేషన్ మొటేషన్ అమలు చేసుకోకపోతే మళ్ళీ వెంటనే ధరణిలో వాళ్ళ వారసులకు పట్టాలు ఇచ్చారు. వాళ్ళ వారసులకు పట్టాలు ఇవ్వడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. అందుకనే ఇప్పుడు ఈ కొత్త చట్టం ద్వారా ఇటువంటి సమస్యలు ఏ సమస్య ఉన్నా ఈ రైతు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అనేక సూచనలు సలహాలు చేస్తున్నారు. ఇవి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. నిజంగా కూడా ఇవన్నీ అమలు జరిగితే మనకు గ్రామాలలో రైతులకు ఎలాంటి సమస్యలు ఉండవు. ముఖ్యంగా రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి విఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరిస్తే బాగుంటుంది. ప్రతి గ్రామం వల్ల ఒక విఆర్ఓ అనేటువంటి లేకపోతే అసలు ఆ సమస్యలు మనం ఎవరు చెప్పుకోవాలి? చక్కగా మనం ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే తహసీల్దార్ దొరుకుతాడా? ఆర్ఐ దొరుకుతాడా? అసలు ఉంటాడు ఆర్ఐ ఎంఆర్ఓ ఆఫీసులల్లో? అసలు ఎవరు చెప్పాలి ఏ సమస్య ఉందో ఎవరు చెప్పాలి? అందుకనే ప్రతి గ్రామానికి ఒక విఆర్ఓ ఉండాల్సిందే. రెవెన్యూ వ్యవస్థను దీన్ని బలోత బలోపేతం చేయడానికి తప్పనిసరిగా ఉండాలి. తర్వాత ఈ డిజిటల్ రికార్డ్స్ కాకుండా మాన్యువల్ రికార్డ్స్ కూడా ఉండాలి. మా మాన్యువల్లో పహనీలు ఉండాలి, పహనీలో కాసుదారుల కాలం ఉండాలి. ఇవన్నీ కూడా కొత్త చట్టంలో ఉంటాయని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ రైతు సమస్యల మీద గత పది సంవత్సరాల కాలంలో ధరణి పేరుతోటి దాంట్లో నాకు తెలిసినంత వరకు ఒకటే ఒకటి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎంబడే ఆ పట్టదారు నుంచి తొలగి ఉన్నటువంటి వాళ్ళ పేరు మీద అయ్యేటి ఒక ఒక్క సవలతే ఉంది తప్ప మిగతా ఏ సమస్య కూడా రైతులకు ఉపయోగపడేది కాదని చెప్పి సందర్భంగా మా దృష్టికి వచ్చినటువంటి విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. ముఖ్యంగా ఈ అసైన్మెంట్ కమిటీ, ఈ విఆర్ఓ వ్యవస్థ, ఈ అవాక్యూ ప్రాపర్టీ, అసైన్ భూములు, ఫారెస్ట్ భూములు, తర్వాత ఈ చెట్టు పట్టాల పేరుతోటి ఫారెస్ట్ భూములలో చెట్టు పట్టాల పేరుతోటి ఇంతకుముందు ఒక రైతు చెప్పిండు, ఓన్లీ ఎస్టీలకే ఇస్తున్నారు, ఎస్టీలు కాకుండా ఆ భూములలో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. పది పదిహేను సంవత్సరాల నుంచి అదే భూమిలో పక్కనే ఆయన ఎస్టీ ఉంటాడు, పక్కనే ఎస్సీ ఉంటాడు, పక్కనే బీసీ ఉంటాడు. ఒక ఎస్టీలకు మాత్రమే పట్టాలు ఇచ్చిర్రు, ఎస్టీ ఇతరులకు ఎవరు కూడా ఇవ్వలేదు. కాబట్టి నిజంగా ఇవ్వదలుచుకుంటే అన్ని కులాల వారికి కూడా ఆ ఫారెస్ట్ భూములకు ఆ విధంగా ఆ చట్టంలో సవరణలు తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు ఈ మారుమూల గ్రామానికి వచ్చేసి నేను అనుకుంటున్న ఈ గ్రామంలో ఉన్న సమస్యల పరిష్కారం ఉంటే ఇది రాష్ట్రంలో ఇంకా భూ సమస్యలు ఉండవని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఆ విధంగా ఈ భూ భారత చట్టం ద్వారా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి మేము ఆశ ఆశపడతా ఉన్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తూ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.